చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు పసుపు వేయడం కొరకు రావడం జరిగినది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇగో ఇక్కడ పసుపు తీసుకువచ్చినాను. ఇవి ఒక ఇరవై గంపల పసుపు తీసుకురావడం జరిగినది. ఈ పసుపును తీసుకొచ్చి ఇక్కడ కట్ చేయడం జరిగినది రైతు మిత్రులారా. ఇవన్నీ కూడా పసుపు సంచులు. తర్వాత పసుపులో అడుక్కు చల్లడానికి కొరకు ఒక డిఏపి గ్రోమోర్ కంపెనీది, మరొకటి అదే గ్రోమోర్ కంపెనీకి చెందినటువంటి ఇగో ఇక్కడ చూడండి, అదొకటి మైక్రో న్యూట్రియన్స్ కలిగినటువంటిది, మరొకటి పొటాష్ను తీసుకువచ్చి పసుపు అడుగు బాగాన చల్లుతాను ఇప్పుడు. చూడండి రైతు మిత్రులారా, ఇది గోదావరి కంపెనీ వారి క్రిచ్, ఇది పొటాష్. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనము ఒక బ్యాగ్ వేసుకోవాలి మిత్రులారా. ఇది యాభై కిలోల బస్తా మనకు ఐదు వందల రూపాయలకు రావడం జరిగినది రైతు మిత్రులారా. Rich in potash Godavari Krich అని రాయబడి ఉంది. ఇక్కడ చూడండి మిత్రులారా, క్రిచ్ ఇన్ పొటాష్ అని రాయబడి ఉంది. ఇది గోదావరి కంపెనీ వారిది క్రిచ్, ఇది పొటాష్. ఇది ఒక ఎకరానికి ఒక బ్యాగు మనం చల్లుకుంటున్నాము రైతు మిత్రులారా. ఇక్కడ మరొకటి మరొక బస్తా తేవడం జరిగినది. ఇక్కడ చూడండి, ఇగో ఈ గుళికల రూపంలో ఉన్నటువంటి గ్రోమోర్ కంపెనీది ఇది ఒక బస్తా తీసుకువచ్చాను మిత్రులారా.
వేయలే ఎత్తరాజు.
ఇప్పుడు ఇక్కడ నేను చల్లడం జరిగినది. ఇక్కడ ఒక ఎకరానికి వచ్చేసి మనము దానితో పాటు ఒక డిఏపి గ్రోమర్ది చల్లినాము. ఇక్కడ మూడు బ్యాగులు కూడా మనం అడుగు బాగాన చల్లడం జరిగినది. అది చల్లిన తర్వాత మనకు అందుబాటులో ఉన్నటువంటి ట్రాక్టర్తో
ఆ.
పసుపు అనేది విత్తడం జరుగుతున్నది రైతు మిత్రులారా. ఈ పసుపు ట్రాక్టర్ ద్వారా ఏ విధంగా విత్తుతారో మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ ఈ ట్రాక్టర్లో మక్క పసుపు రెండు కూడా ఒకేసారి మనము వేసుకోవచ్చు రైతు మిత్రులారా. పసుపు వేయడం కొరకు నలుగురు ఉంటారు, తర్వాత ముగ్గురు మక్క, మొత్తం ఏడుగురు కూర్చోవచ్చు.
ఈ విధంగా మనం ఒకేసారి మక్క పసుపు కలుపుకొని ఈ ట్రాక్టర్ ద్వారా వేసుకోవచ్చు రైతు మిత్రులారా. అలా కాకుండా మనము పసుపు వేసుకుంటే మక్క చేతితో కూడా మనము వేసుకోవచ్చు రైతు మిత్రులారా. ఇక చూడండి మిత్రులారా, తర్వాత నాకు అందుబాటులో ఉన్నటువంటి రెయిన్ పైప్ సిస్టమ్ నుంచి రెయిన్ పైప్లను పరచడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు ఏ విధంగా పరిచినానో మీరు ఈ వీడియోలో చూడండి. ఈ విధంగా మనం రైన్ పైప్లను మొత్తం పరవడం జరిగినది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఒక మనము పసుపు అడుగు భాగాన ముందుగా మనము ఎరువు చల్లుకోవాలి. అంటే పశువుల పేడ, ఆవుల పేడ, గొడ్ల పేడ, మేకల పేడ, గొర్రెల పేడ ఇలాంటి పేడను తీసుకువచ్చి మనం ముందుగా చల్లుకొని మనకు అందుబాటులో ఉన్నటువంటి పసుపును కోసుకొని ఆ పసుపును ట్రాక్టర్ లేదా ఎడ్ల సాయంతో విత్తుకొని మనము ఈ విధంగా డ్రిప్ సిస్టమ్ లేదంటే రెయిన్ పైప్ సిస్టమ్ను మనం మనకు ఏది అనుకూలంగా ఉంటే దానిని వేసుకొని లేదా చేతి పారకం ద్వారా కూడా మనము పారించుకోవడం జరుగుతుంది రైతు మిత్రులారా. నేను ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్. ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా ఇప్పుడు నేను నీటిని ఇవ్వడం జరుగుతున్నది మిత్రులారా. ఇగో చూడండి మిత్రులారా, ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా వాటర్ అనేది ఏ విధంగా ఇస్తున్నారో మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. మనం చేతి పారకం ద్వారా టైం లేదా సమయం అనేది ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి మనము ఈ డ్రిప్ లేదా లేజర్ పైప్ సిస్టమ్ లేదా రెయిన్ పైప్ సిస్టమ్ను ఉపయోగించి తక్కువ సమయంలో ఎక్కువ పారకం నీళ్ళు ఇవ్వవచ్చు. Please like, share and subscribe.